జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై తీవ్రవాదుల దాడిని ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్, జన విజ్ఞాన వేదిక, నర్సంపేట సిటిజెన్ ఫోరం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అన్నారు.
నిన్న జరిగిన టూరిస్టులపై అమానుష దాడిని ఖండిస్తున్నాం. IMA మరియు జన విజ్ఞాన వేదిక, నర్సంపేట సిటిజన్ ఫోరం డాక్టర్లందరం కలిసి దేశంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి. దీన్ని ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో చెలరేగుతున్న టెర్రరిస్టు దుశ్చర్యలను సమాజం అందరము మనము తీవ్రంగా ఖండించవలసి ఉంది. ఎంతో అమాయకులు టూరిస్టుగా వెళ్ళి జమ్మూ కాశ్మీర్ అందాలను చూద్దామని పోతే వాళ్ళ యొక్క నిండు జీవితాల్ని ఒక ఉగ్రవాద మూటాలు వాళ్ళ యొక్క ప్రాణాలు బలిగొని దేశ భద్రతకు ముప్పు కల్పిస్తున్నాయి. కాబట్టి రాష్ట్రాలు, దేశ ప్రధానమంత్రికి కానీ, హోంమంత్రికి కానీ, దేశ ప్రజలందరము ఈ యొక్క దాడిని ముక్తకంఠంగా ఖండిస్తున్నాము. దేశ ప్రజల రక్షణ కల్పించాలి, జమ్మూ కాశ్మీర్లో భద్రతను పెంచాలి, జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతను పరీక్షించవలసిందిగా అందరం పౌరులము, ప్రెస్ వారు అందరి తరఫున IMA Narsampet మరియు జన విజ్ఞాన వేదిక వరంగల్ జిల్లా and Narsampet citizen forum and fitness group Narsampet group సభ్యులమందరము ఈ యొక్క అమానుష దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడిని అందరూ ఖండించవలసిందిగా, దేశ సమగ్రత, ముఖ్యంగా కులాలతో మతాలకు అతీతంగా మనమంతా ఒక్కరము దేశ సమగ్రత కోసం పాటుపడాలని ముక్తకంఠంగా ప్రెస్ వారికి ముఖ్యంగా విన్నపిస్తున్నాం. Thank you.